హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి Sorakaya garelu. అప్పటికప్పుడు ఏమన్నా snacks తినాలనిపిస్తే ఇలా సొరకాయతో గారెలు చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చేయడానికి కూడా చాలా ఈజీ. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ Sorakaya garelu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా చిన్న సైజు Sorakaya తీసుకోవాలి. వాటర్తో రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకున్నాక ఇలా పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పీల్ ఆఫ్ చేసుకున్నాక అటు సైడ్ ఇటు సైడ్ ఉండే తొడిమలను కట్ చేసుకోవాలి. తర్వాత మధ్యలోకి కట్ చేసుకోవాలి. తర్వాత వీటిలో ఉండే గింజలను తీసేయాలి. ఇంకా గింజల పాటు ఏమన్నా ఉంటే దాన్ని కూడా తీసేయాలి. ఇలా గింజలు మొత్తం తీసేసిన తర్వాత రెండు పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ పీసెస్ని గ్రేటర్తో ఇలా తురుముకొని తీసుకోవాలి. ఇలానే Sorakaya మొత్తం తురిమి తీసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి ఒక కప్పు Sorakaya తురుముని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒకటి పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి ఎక్కువ కానీ తక్కువ కానీ వేసుకోవచ్చు. తర్వాత ఒక ఇంచు అల్లాన్ని ఇలా తురిమి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, రెండు టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, రెండు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే Sorakaya తురుమును తీసుకున్నామో అదే కప్పుతోనే వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యపిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక తర్వాత మళ్ళీ బియ్యపిండిని వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. మిగతా సగం బియ్యపిండిని కూడా వేసి అంత బాగా కలుపుకోవాలి. వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మీరు కావాలంటే కొంచెం గట్టిగా ఉంటే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని అంత బాగా కలుపుకోవచ్చు. నాకైతే కొంచెం గట్టిగా ఉంది కాబట్టి రెండు టేబుల్ స్పూన్ వాటర్ వేసి అంత బాగా కలుపుకున్నాను. పిండి మరీ పల్చగా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు, కరెక్ట్గా ఉండాలి. పిండిని ఒత్తితే చేతికి అంటుకోకుండా ఉండేటట్లు ఉండాలి. ఇలా అంత బాగా కలుపుకోవాలి. ఈ పిండిని నానబెట్టాల్సిన అవసరం లేదు, వెంటనే చేసుకోవచ్చు. తర్వాత చిన్న బాల్ సైజ్ అంతా పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి.
తర్వాత వీటిని వడల్లాగా ఒత్తుకోవడానికి ఒక పాలిథిన్ కవర్ తీసుకొని కవర్కి చేతికి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. తర్వాత పిండిని తీసుకొని గారెల్లాగా ఒత్తుకోవాలి. మరి పలచగా కాకుండా అలానే మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. పలచగా చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి, మందంగా చేసుకుంటే కొంచెం సాఫ్ట్గా వస్తాయి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. సైడ్ ఏమన్నా క్రాక్స్ లాగా ఉంటే నీట్గా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నాక కవర్ నుండి ఈ గారెను తీయాలి. స్లోగా తీసుకోవాలి, లేదంటే విరిగిపోతుంది. తర్వాత వీటిని ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. తర్వాత వీటిని ఒక్కొక్కటి వేసుకోవాలి. ప్యాన్లో ఎన్నైతే పడతాయో అన్ని వేసుకోవాలి. తర్వాత ఒకటి లేదా రెండు నిమిషాలు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి అటు ఇటు తిప్పుకుంటూ ఇవి క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని నేను కొంచెం పల్చగానే చేశాను, అందుకే కొంచెం క్రంచీగా వచ్చాయి. ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని వడల్ని ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంత టేస్టీగా ఉండే Sorakaya garelu రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ Sorakaya గారెల్ని తయారు చేసుకోవచ్చు. అంతే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.